Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, ప్రెసెంట్ అయితే మనకు దీపావళి దసరా దగ్గరికి అయితే వచ్చేసింది కాబట్టి ఇక్కడ మీకు తక్కువ ప్రైస్ లో ఇక్కడ కుండలు కానీ మట్టి ప్రమిదలు ఉంటాయి. దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఉంటాయి. అలానే దేవతామూర్తులు అలా ఉంటాయి అన్నమాట. చూసారంటే నిజంగా ఫిదా అవుతారండి. చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయి. అనంతపురంలో ఎక్కడ అయితే దొరకవు, ఇక్కడ మాత్రమే లభిస్తాయి అన్నమాట. ఒకసారి అయితే కలెక్షన్ చూద్దాం, మరి అన్నతో డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము.
Hi friends, welcome to Anantapur Pot Hub. So ఇప్పుడు మనకు దసరా మరియు దీపావళి వస్తున్న సందర్భంగా సో మనకు డిఫరెంట్ ఐటమ్స్ చూపించడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి మెయిన్గా మనకు పూజ పూజకు సంబంధించినటువంటి ఐటమ్స్తో పాటు అంటే మట్టి ప్రమిదలు మరియు పూజకు సంబంధించిన మట్టి వస్తువులు చూపించడంతో పాటు మనకు కిచెన్కి సంబంధించిన ఐటమ్స్, వాటితో పాటు మనకు ఆరోగ్యకరమైనటువంటి వాటర్ తాగడానికి సంబంధించినటువంటి వాటర్ క్యాన్స్ మరియు వాటర్ బాటిల్స్ కూడా మనకు సరసమైన ధరలో మరియు సామాన్యులకు అందుబాటులో లభించడం జరుగుతుంది. సో ఇందులో వచ్చేసి మనకు starting almost all four litres నుంచి కూడా హాఫ్ లీటర్ వరకు కూడా మనకు మట్టి కిచెన్ ఐటమ్స్ అన్ని కూడా లభిస్తాయి. ఇందులో వచ్చేసి ఇది మనకు హాఫ్ లీటర్ పడుతుంది. ఇందులో మనము పాలు అంటే పాలు కాంచుకోవడానికి మరియు పెరుగు వేసుకోవడానికి కూడా లభిస్తుంది. సో ఇవి మనకు వచ్చేసి మట్టి వచ్చేసి డిఫరెంట్ మట్టి అండి.
ఇవి వేడితో తయారు చేస్తారా?
యాక్చువల్గా మనకు దీంట్లో పగిలేదైతే ఏముండదు.
డిఫరెంటా? ఓకే అన్న. ఆహా
మనకు మట్టి కంప్లీట్గా కూడా ఇది ఫిల్టరేషన్ ప్రాసెస్ అనేది చాలా పెద్ద ప్రొసీజర్ ఉంటుంది.
ఆహా
సో అందువల్ల మనకి ఇది ఐటమ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
అవును, చాలా స్ట్రాంగ్గా ఉందన్న.
ఈ ఐటమ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
అవును
దాంతోపాటు మందం ముఖ్య వస్తుంది ఈ ఐటమ్ అనేది. సో ఇది దీనికి మనకు కిచెన్ ఐటమ్ అంటే మామూలుగా చికెన్ కానీ మటన్ కానీ పాలు పెరుగు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు.
అన్న. ఓహో,
దాంతోపాటు మనం బిర్యానీ కూడా చేసుకోవచ్చు, అన్నీ కూడా చేసుకోవచ్చు.
బిర్యానీ అన్ని అన్ని కూరలు వండుకోవచ్చు.
ఇది వచ్చేసి ఇది మనకు ఆల్మోస్ట్ ఆల్ ముక్కాలు లీటర్ వస్తుంది.
ఎన్ని ఉన్నాయన్న దీంట్లో డిఫరెంట్ మోడల్స్? మనకి
మనకు డిఫరెంట్ దాదాపు సెవెన్ మోడల్స్ వస్తాయి అందులో.
సెవెన్ వస్తాయి.
ఇది వచ్చేసి మనకు హాఫ్ కేజీ వస్తుంది. ఇదైనా సరే దీంతో వచ్చేసి వన్ కేజీ వస్తుంది. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ టూ కేజీ వరకు వస్తుంది మనకు.
ఈ బాటిల్స్ అయితే ఎక్కడా చూడలే అన్న, అనంతపూర్లోనే కాదు ఎక్కడ అయితే చూడలేదు.
ఈ బాటిల్స్ మనకు మనకు బాటిల్స్ చూడడానికి చాలా స్టైలిష్గా ఉన్నాయి. బట్ స్టైలిష్తో పాటు కొద్ది కాస్ట్ కూడా అలానే ఉంటుంది.
అవునా? ఎంత అన్న కాస్ట్ ఇవి?
ఇది వచ్చేసి ఇది నార్మల్గా వచ్చేసి మనకు త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
ఓకే.
సో కస్టమర్ బట్టి మనకు బార్గెన్ ప్రైస్లో ఫిఫ్టీ ఫిఫ్టీ లేదంటే సిక్స్టీ వరకు తగ్గించే అవకాశం ఉంటుంది.
ఆహా,
ఇది వచ్చేసి మనకు వన్ హాఫ్ లీటర్ పడుతుంది. మనకి ఇది వచ్చేసి హాఫ్ లీటర్ వస్తుంది. so Different సైజ్లో హాఫ్ లీటర్ వస్తుంది.
Half litre. ఓకే, ఇదెంతన్నా హాఫ్ లీటర్ది?
ఇది వచ్చేసి మనకు టూ హండ్రెడ్ వస్తుంది.
రెండు వందలు. దీంట్లో తాగడం వల్ల మనకు ఆరోగ్యానికి మంచి శ్రేయస్కరం అండి.
ఎందుకంటే ఆఫ్టర్ కరోనా మనం చాలా మంది కూడా మట్టి ప్రమిదలు మట్టి పాత్రలు యూజ్ చేస్తున్నారు.
అవును.
సో దాని దగ్గర కస్టమర్ యొక్క అభిరుచులు తగ్గట్టుగా మనం కూడా తీసుకురావడం జరుగుతుంది.
ఇంకా ఇక్కడ చూడొచ్చండి,
ఇది వచ్చేసి మనకు వాటర్ can ఉంటుంది. ఇక్కడ ఫైవ్ లీటర్స్ వరకు వస్తుంది. ఇది ట్యాప్
ట్యాప్ కనెక్షన్ కూడా ఉందండి. ఇవెంతనా ప్రైస్ అన్న?
ఇది వచ్చేసి మనకు ఫైవ్ ఫిఫ్టీ హండ్రెడ్ మధ్యలో వస్తుంది.
Okay, five litres can.
Five litres వస్తుంది ఆల్మోస్ట్.
ఇంకా ఇదేమన్నా?
ఇది వచ్చేసి మనకు ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ని. సో ఇది మనము ఐదు ముఖాలు వస్తాయి దీపాలు, ఐదు మధ్యలో లక్ష్మీదేవి వస్తుంది.
అవునన్నా, చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఇప్పుడు దేవీ నవరాత్రి దేవీ నవరాత్రులు వస్తున్న సందర్భంగా మనం ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ కూడా తీసుకోవడం జరిగింది.
ఇవి ప్రైజెస్ ఎంతన్నా?
ఇవి ప్రైస్ ఇంకా డిఫరెంట్ జరుగుతుంది సార్.
ఓకే, మీరు కాంటాక్ట్ చేయండి, చెప్తారు. అలానే చాలా ఉన్నాయి ఇంకా మోడల్స్ ఇక్కడ చూడండి.
ఇది వచ్చేసి
దీపాంతుల్లోనే చాలా మోడల్స్ ఉన్నాయి. వినాయకుడు అలానే అమ్మవారు చాలా రీజనబుల్గా ఇస్తారు.
అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి.
మీరు కాంటాక్ట్ చేసి ఒకసారి అయితే విజిట్ చేయండి. దీపాంతుల్లో చాలా మోడల్స్ ఉన్నాయి ఇక్కడ.
ఇది వచ్చేసి మనకు మట్టి గ్లాస్ వస్తుంది.
బా చాలా బాగున్నాయి నా గ్లాసెస్ డిజైన్స్ చూడండి ఎంత బాగుంది.
ఇది మనకు
మంచి ఫినిషింగ్ ఉందండి. మెయిన్ అది ఫినిషింగ్ మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత బాగుంది చూడండి. ఎక్కడే కానీ క్రాక్స్ లేవు అసలు, చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనం మజ్జిగ కానీ లేదంటే టీ కానీ టీ తాగొచ్చు.
టీ కూడా ఇందులో తాగొచ్చు. ఇది ఇంకొకటి.
రాగి జావా టీ కానీ అల్లం టీ కానీ కాఫీ కానీ సో ఏదైనా కూడా మనం తాగొచ్చు.
ఓహో, ఇవన్నీ మీకు చాలా తక్కువకి వస్తాయి. ఆన్లైన్ ఎట్లా ఉందన్నా?
ప్రస్తుతానికి ఆన్లైన్ లేదు, ఫ్యూచర్లో
ఓకే, ఏమైనా ప్రొవైడ్ చేస్తారు ఒకవేళ ఇవి కూడా తీసుకోనేకైతే లేదా ఆన్లైన్ కూడా?
ఇది వచ్చేసి మన ఓన్లీ ఆఫ్లైన్ ప్రస్తుతానికి అయితే ఆఫ్లైన్. సో ఫర్దర్గా డిమాండ్ బట్టి మనం ఆన్లైన్లో కూడా ఇంప్లిమెంట్ చేయొచ్చు.
ఆహా,
ఇది వచ్చేసి మనకు నార్మల్గా కొద్ది వాటర్ పోసుకుని మనం ఫ్లవర్స్ వేసుకోవచ్చు దీని మీద.
అవునవును,
సో లేదంటే మామూలు చిన్న తాబేలు మట్టి తాబేలు వస్తాయి. సో దాన్ని కూడా మనం పూజలో పెట్టుకోవచ్చు. మనకి డిఫరెంట్ లుక్తో వస్తుంది.
చాలా బాగుంది చూడండి.
కేవలం అంత కంప్లీట్గా మట్టి మనకి స్టీల్ అయితే కాదు, కంప్లీట్గా మట్టి.
మట్టే టోటల్ గా అసలు చాలా క్లాస్గా ఉంది. దీంట్లోనే మీకు కలర్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ.
కలర్స్ వస్తాయి మనకి త్రీ వస్తాయి.
ఎన్ని కలర్స్ వస్తాయన్నా ఇందులో? ఇది ఆరెంజ్
ఒకటి గోల్డ్, ఒకటి ఆరెంజ్, ఒకటి వచ్చేసి మనకి అది వస్తుంది.
చూడండి ఎంత బాగున్నాయి అసలు, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
మనకి ఇక్కడ వచ్చేసి అమ్మవారి ఇందులో కూడా మనం ప్రమిద పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఇది మనకి చాటలో వస్తుంది అనమాట.
ఓహో, ఇది
అంటే టైప్ వచ్చేసి ఆ టైప్ ఉంటుంది, ఫినిషింగ్ అంతా అదే వస్తుంది.
అవును చాట, అవునన్న కరెక్ట్.
సో అమ్మవారి చాటలో అమ్మవారిని ఇక్కడ పెట్టి మనం ప్రమిదలాగా యూజ్ చేసుకోవచ్చు.
అసలు ఎంత డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. ఎక్కడైతే మీకు అవైలబుల్ ఉండవు, ఓన్లీ మనకి ఇక్కడ anantapur ఆర్ట్ క్లబ్ లో మాత్రం అవైలబుల్ ఉన్నాయి. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఈ విధంగా ఎన్ని ఉంటాయన్నా నెక్స్ట్ కలెక్షన్ ఈ విధంగా అమ్మవారి దానిలో
అమ్మవారు వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఫైవ్ ఉంటాయి, ఫైవ్ డిజైన్స్ ఉంటాయి.
ఫైవ్ డిజైన్స్.
ఇవి కంచార్తులు అంటారు మామూలుగా. మనం ఇంతకుముందు యాక్చువల్గా వేరే రాగి అలాంటివి వాడుతుంటుంది. సో ఇది మనకి మట్టిది వస్తుంది నార్మల్గా.
ఆహా, మామూలుగా అంటే ఇంతకుముందు అవును
సిల్వర్ కూడా, సిల్వర్ పాతకాలంలో సిల్వర్ వాడుతుంటారు. వెండివి కానీ బంగారు కానీ మనం దేవ దేవస్థానంలో పెడతాంటారు. సో మనకి మట్టివి వస్తాయి. ఇవి చిన్నవి కానీ చిన్నవి పెద్ద వస్తాయి.
ఓకే. ఆహా,
ఇది వచ్చేసి మనకి నెమలి టైప్ లో వస్తుంది దీపము. ఇది హ్యాంగ్ చేసుకోవచ్చు మనము.
అసలు డిజైన్ అయితే ఫినిషింగ్ చాలా బాగా వచ్చినాయన్న. ఇవి రెడీ చేయనీకి ఎన్ని రోజులు పడుతుందన్న మీకు?
ఇంపోర్టెడ్ ప్రోడక్ట్ అంతా కూడా మదనపల్లి, చిత్తూరు చిత్తూరు డిస్ట్రిక్ట్ మదనపల్లి కానీ లేదంటే మనకు కోయంబత్తూరు కానీ అక్కడ మన మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారు.
ఓకే అన్న. ఆహా, అక్కడ నుంచి
సో వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చుకోవడం జరుగుతుంది, తీసుకోవచ్చు.
మీరు డిజైన్ చెప్పేసి తెప్పిస్తారు.
ఇది వచ్చేసి మనకు పెద్ద అఖండ దీపం అంటారు మామూలుగా. సో ఇది అఖండ దీపం కంప్లీట్ గా మట్టే.
అవునన్నా,
మట్టిలో కూడా మనకి డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి.
అవును.
సో దాన్ని బట్టి మాత్రమే ఉంటుంది.
నిజంగా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు చిన్న దీపం నుంచి అన్ని.
మనకు కాఫీ కప్ వస్తుంది, చిన్న కాఫీ కప్ లాంటివి వస్తాయి, కాఫీ కానీ టీ కానీ.
మామూలుగా మనం స్టీల్ కానీ ఇట్లా చూసినాం, కానీ ఇక్కడ చూస్తే మట్టితోనే ఈ విధంగా పాత్రలు అయితే రెడీ చేసినారు. ఎన్ని ఉన్నాయి చూడండి, స్టార్టింగ్ చిన్నదాని నుంచి పెద్ద దీపాల వరకు.
మనకు సైజెస్ ఉన్నాయి టెన్ నుంచి వస్తుంది, ట్వెల్వ్ నుంచి twelve, ten, nine, seven, six, five, four, three, two. So ఈ టైప్స్ అన్ని మనకు అందుబాటులో ఉంటాయి.
ఇవన్నా ఇవేమన్నా?
ఇది వచ్చేసి మనకు ఇది కూడా అంతే, మనం యాక్చువల్గా వాటర్ పోసుకొని ఇందులో లక్ష్మీ అమ్మవారి మధ్యలో విగ్రహాన్ని కూర్చోపెట్టేసి ఫ్లవర్స్ వేసుకోవచ్చు.
ఆహా, ఇక్కడ వచ్చేసి
పూజ ఐటమ్స్ కింద తీసుకోవచ్చు, వీటన్నిటి కూడా పూజ ఐటమ్స్ కింద తీసుకోవచ్చు.
ఇవన్నీ ఇంకా ఉన్నాయన్నా కలెక్షన్లు? ఇవి కాకుండా ఇవి జస్ట్ మీకు షాంపుల్ అండి.
ఆ కలెక్షన్స్ ఉన్నాయి మనకు.
ఇక్కడ మీకు ఇన్ని డిజైన్లు ఉంటాయని చూపించినాయి.
శాంపుల్ మాత్రమే, కస్టమర్ వచ్చి స్టోర్ విజిట్ చేసి వాళ్ళు తీసుకోవచ్చు. మనకు హోల్సేల్ మరియు రీటైల్ కూడా ఇవ్వరు కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది.
ఓకేనా, హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉన్నాయి.
వచ్చేసి పింగాణి ఐటమ్స్ ఉంటాయి మనకి. చాలా మంది కస్టమర్స్ పింగాణి ఐటమ్స్ అడుగుతున్నారు. సో వాటిలో వచ్చేసి మనకు బుద్ధుడు ఉంటుంది. మామూలుగా మన గౌతమ బుద్ధ మన ట్యాంక్ బండ్ ఎలా ఉంటుందో అలాగే సేమ్ అలా అలాంటి స్టైల్ విగ్రహమే ఉంటుంది.
సేమ్. ఇవంతా పింగాణి.
పింగాణి ఐటమ్స్ ఇవన్నీ కూడా.
ఓకే, దీంట్లోనే మీకు మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఒకవేళ కస్టమైజేషన్ కావాలంటేనా
కస్టమైజేషన్ అయితే ఇంకేముంటుంది, ఇంకా నా ఫైనల్
నార్మలే మన దగ్గర ఉండేవి తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఓకే,
మనకి ఇది వచ్చేసి చాలా మంది ఎక్కువ ఆవు అడుగుతుంటారు, ఎందుకంటే ఆవు ఇంట్లో పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి గోమాత ఆ విధంగా అడుగుతుంటారు.
మంచిది, అదృష్టం అనేసి తీసుకుంటారు.
మనకు వచ్చేసి ఫిష్, డాల్ఫిన్స్, పింగాణి ఐటమ్స్ ఇవి కూడా మనకి కొత్తగా ఈ ఇయర్ వచ్చేసాయి. ఇవి వచ్చేసి ఇందులో కూడా మనం దీపాలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓహో, చాలా బాగున్నాయి చూడండి.
సో నెమలి నెమలి ఇది చిన్న పిల్లలు మామూలుగా ఇలాంటివి యూజ్ చేసుకుంటారు,
జస్ట్ ఊరికే గిఫ్ట్ ఐటమ్స్కి ఆ టైప్లో
యూజ్ చేసుకోవచ్చు. కావాలంటే మామూలుగా అగరబత్తి స్టాండ్ కూడా ఉంటాయి మనకు.
అగరబత్తి బా చాలా బాగుందన్న ఇది.
యాక్చువల్గా ఇది గాలి రాకుండా చాలా మంది యూజ్ చేసుకుంటారు, అంటే తులసి కోట దగ్గర గాలి రాకుండా ఆ ఉద్దేశంతో యూజ్ చేయడం జరుగుతుంది, చేసుకోవడం జరుగుతుంది.
ఇవి తీసుకుంటారు.
ఇవి ఏనుగులు ఎందుకంటే ఇంట్లో యూజ్ చేసుకుంటారు. మామూలుగా మామూలుగా పొద్దున్న లేస్తూనే ఏనుగు మొహం చూడడం ఉద్దేశంతో చాలా మంది యూజ్ చేస్తుంటారు.
ఓహో,
చిన్న విగ్రహాలు కావాలంటే కూడా, వినాయక విగ్రహాలు కావాలంటే కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి చాలా మంది రైతులు అడుగుతున్నారు ఈ ఎద్దులు కావాలని చెప్పేసి, సో వాళ్ళ కోసమే తెప్పించాం ప్రత్యేకంగా.
ఆహా, రియల్గా అసలు చూడండి ఎంత బాగుంది, అసలు రియల్గా చూస్తానంటూ ఉంది.
మనకి వినాయక విగ్రహాలు కూడా ఉన్నాయి. నార్మల్ నాన్ సీజన్ లో కూడా తీసుకుంటారు మన దగ్గర. సో కస్టమర్స్ ఎలా అంటే మామూలుగా పూజా కార్యక్రమానికి సంబంధించి కానివ్వండి, ఏదైనా ఫంక్షన్స్ కి గిఫ్ట్ కావాలంటే కూడా మన దగ్గర విగ్రహాలు తీసుకుంటారు. సో ఈ టైప్ విగ్రహాలు మన దగ్గర ఉన్నాయి.
అనంతపూర్లో మీకు వినాయక విగ్రహాలకి అన్న ఫేమస్ అన్నమాట. చాలా మంచి విగ్రహాలు అయితే ఉంటాయి.
సో అవి కూడా తీసుకుంటారు.
టోటల్గా కలెక్షన్ అయితే చూసారు కదా, చాలా స్టాక్ ఉంటుంది, ఒకటి కాదు రెండు కాదు
సో మనకు వచ్చేసి చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు, అంటే పూలకు సంబంధించి మేము కుంపట్లు కావాలంటే అడుగుతున్నారు. సో ఇందులో వచ్చేసి మనకు బృందావనం స్టైల్ తెప్పించాము.
ఉంటాయి.
ఇందులో మనకు దీపం కూడా పెట్టుకోవచ్చు.
చూడండి చాలా స్టైలిష్గా ఉన్నాయి.
మీరు మీరు కావాలంటే పెయింట్ కూడా వేసుకోవచ్చు. మన దగ్గర అయితే కంప్లీట్ ప్యూర్ మట్టితోనే వస్తుంది. మీరు కావాలంటే డిజైన్ చేసుకోవచ్చు. మనకి ఫ్లవర్ వస్తుంది. సో ఎవరికైతే ఇంట్లో హౌస్ పెట్టుకోవడానికి బాగా మంచి కన్వీనియంట్ గా ఉంటుంది. మీరు డిజైన్ కావాలని చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మనకి మల్టీ కలర్ కావాలంటే మల్టీ ఉన్నాయి, డిజైన్ కావాలంటే డిజైన్ కూడా ఉన్నాయి.
దీంట్లోనే వెరైటీస్ ఉంటాయన్న, చాలా డిజైన్స్, వేరే వేరే డిజైన్స్, టూ డిజైన్స్ ఉంటాయంట.
టూ డిజైన్స్ వస్తాయి.
చాలా బాగున్నాయండి ఎక్కడే కానీ.
మన ఫ్లవర్ టైప్ వస్తుంది అంతా కూడా డిజైన్ అంతా వస్తుంది.
అవును, డిజైన్ బాగుందన్న.
మీరు పెయింట్ కావాలంటే పెయింట్ వేసుకోవచ్చు, లేదు మనకి పెయింట్ కావాలంటే పెయింట్ కూడా ఉన్నాయి. ఇది మనకి పెయింటింగ్ లో వస్తుంది, దీనికి డిజైన్ వేరే సపరేట్గా వస్తుంది.
ఓహో, ఇది వేరే డిజైన్ అండి. ఈ విధంగా టూ డిజైన్స్ అయితే ఉంటాయి. అసలు కాంబినేషన్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా ఫినిషింగ్ బాగా వచ్చినాయండి ప్రతిదీ.
అసలు ఇయర్ తెప్పించాము. మనకు అనంతపూర్లో ఎక్కడ దొరకవు,
ఈ ఇయర్ అవును, ఆల్మోస్ట్ డిజైన్ చూస్తే మీకు ఎక్కడైతే ఉండవు, ఇక్కడైతే ప్రెసెంట్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ అయితే లేదు, ఫ్యూచర్లో అయితే తీసుకొని వస్తారు.
ప్రజెంట్ లేదు. మనం ఇంట్లో యాక్చువల్గా I mean showcase పరంగా కానివ్వండి, లేదంటే గార్డెన్లో మనం ఇలాంటి వస్తువులు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ గుర్రం యాక్చువల్గా. సో దీనికి కూడా డిజైన్ వస్తుంది. మనం పెయింట్ వేసుకుంటే కూడా వేసుకోవచ్చు. మామూలు మన స్ప్రే వస్తుంది, పెయింటింగ్ స్ప్రే వస్తుంది.
అవునమ్మా,
సో ఆ స్ప్రేతో మనం పెయింట్ కూడా వేసుకోవచ్చు. మనకి యాక్చువల్గా కస్టమర్ యాక్చువల్గా మట్టి కలర్ కావాలని చెప్పేసి ఆ డిజైన్తో మనం చేయించాం.
స్టాక్ అయితే ఎన్ని కావాలన్నా ఉంటాయన్నా రెడీగా.
మన దగ్గర స్టాక్ ఎన్ని కావాలంటే ఉంటాయి. కస్టమర్కి ఇంకా కావాలంటే కూడా మనం తెప్పగలుగుతాం,
మీరు ఒకవేళ ఇక్కడ తీసుకొని బిజినెస్ ఏమైనా ఆల్రెడీ మీకు ఏమన్నా ఉంటే ఇక్కడ తీసుకొని వెళ్ళి కూడా మీరైతే సేల్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. నార్మల్గా మనకు కస్టమర్స్ వస్తూ ఉంటారు, అంటే దీప- ఆ, దీపాల పండుగ కానివ్వండి, లేదా దసరా కానివ్వండి, తీసుకొని వెళ్తూ ఉంటారు.
అవునండి,
సో వాళ్ళు కావాలంటే కూడా మనం కాల్ చేస్తే నెంబర్కి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు అనమాట. ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలి.
మీకు ఈ తీసుకోవచ్చు. మీకు ఇంకా డిజైన్స్ ఏమైనా కావాలంటే మనకు ఆల్రెడీ ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ లాంచ్ చేసాము.
అడ్రస్ అయితే అనంతపురంలో అండి, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్లో ఇదన్నమాట. బైపాస్ నుంచి రిలయన్స్ పాయింట్ ఇక్కడైతే ఉంటుంది. రిలయన్స్ పాయింట్కి ఇక్కడ పక్కనే అండి. ఇక్కడ మనకు అంజనా టీకేఫ్ కూడా ఉంటుంది. Anantapur Pot Hub అండి. మట్టితో తయారు చేసిన ఆల్ వెరైటీస్ అయితే ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. చూడండి, స్టాక్ అయితే చాలా ఉంటది. హోల్సేల్ కావాలన్నా ఇస్తారు. టోటల్ గా పైన కూడా స్టాక్ అయితే ఇందాక చూసారు కదా, స్టాక్ అయితే హెవీగా ఉంటది. కళ్యాణదుర్గం బైపాస్ రోడ్ లోనే ఇటు వెళ్తే రజాక్ హాస్పిటల్ కి నడిబొంకకి వెళ్ళే రూట్ అన్నమాట ఇది. కలెక్షన్ అయితే చాలా బాగుంటది. ఎప్పుడు స్టాక్ అయితే రెగ్యులర్ గా ఉంటదండి. కలెక్షన్ మీరు చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. చేయకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.